హాయ్ అండి, welcome back to Priya's cookbook. Vinayaka Chavithi వస్తుంది కదా, మరి ఈరోజు మనం vinayaka chavithi special పప్పులో ఉండ్రాళ్ళు చూసేద్దాం. మరి ఇది చూసే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఇంకా ఫస్ట్ దీనికోసం నేను కుక్కర్లో పెసరపప్పును తీసుకుని దాన్ని శుభ్రంగా 2 సార్లు కడిగి ఒక కప్పుకి 2 కప్పులు చొప్పున నీళ్లను పోసుకుని కుక్కర్ స్టవ్ మీద పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నా. ఇది ఉడికి దీని ప్రెషర్ అంతా పోయేలోపు మనం ఉండ్రాళ్ళని రెడీ చేసేసుకోవచ్చు. వాటి కోసం నేను పాన్లో కొద్దిగా నెయ్యిని వేడి చేసి డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించుకున్నా. నేను ఇక్కడ జీడిపప్పు ఒకటే వేశాను, మీరు కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. ఈ జీడిపప్పు వేగాక వాటిని ప్లేట్లోకి తీసేసుకుని అదే పాన్లో 1.25 కప్పుల నీళ్లను పోసుకుని కొంచెం ఉప్పు కొంచెం బెల్లం కూడా వేసి బెల్లం కరిగే వరకు మరగనివ్వాలి. ఇలా ఉప్పు బెల్లం వేయడం వల్ల ఉండ్రాళ్ళు తినేటప్పుడు మరీ చప్పగా లేకుండా టేస్ట్ బాగుంటాయి. బెల్లం ఇలా పూర్తిగా కరిగాక బియ్యపిండిని వేసుకోవాలి. అయితే అది వేసే ముందు స్టవ్ని సిమ్లో పెట్టుకుని పిండిని అలా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ వేసుకోండి. పిండంతా వేసేసాక స్టవ్ని మీడియంలో పెట్టుకుని పిండి దగ్గర పడే వరకు కలుపుతూ ఉడకనివ్వాలి. అయితే దీనిలో నీళ్లకు బదులు పాలను కూడా వాడచ్చు. పాలతో చేసిన ఉండ్రాళ్ళు ఇంకా టేస్టీగా ఉంటాయి. పిండిలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకుని ఓ 5-6 నిమిషాలు దాన్ని చల్లారనివ్వండి. అలాని పూర్తిగా చల్లారనివ్వద్దు. పిండి మనం చేయబెట్టగలిగేంత వేడున్నప్పుడే దాన్ని బాగా నీట్ చేసుకోవాలి. మనం చపాతీ పిండికి చేసినట్టు ఓ 5-6 నిమిషాలు దాన్ని నీట్ చేస్తే సరిపోతుంది. అప్పుడు ఇలా స్మూత్ డోలా ఫామ్ అవుతుంది. అప్పుడు దీంతో మనం చిన్న చిన్న ఉండ్రాళ్ళని చేసుకోవాలి. ఈ ఉండ్రాళ్ళు చిన్న గులాబ్ జామున్ చేసుకుంటాం కదా, అంత సైజు ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీకు ఆ ఉండ్రాళ్ళు చేసేటప్పుడు పిండి చేతికి అంటుకుంటుంది అని అనిపిస్తే కొద్దిగా నెయ్యిని రాసుకుని ఉండ్రాళ్ళని చేసుకోండి. నేను ఇలా ఇవన్నీ రెడీ చేసేలోపు పప్పుడికి కుక్కర్ ప్రెషర్ కూడా పోయింది. సో దాన్ని మూత తీసి పప్పుని ఇలా మెదుపుకున్నాను. ఆ తర్వాత దానిలో ఒక కప్పు నీళ్ళని పోసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టి అవి బాయిల్ అవ్వడం స్టార్ట్ అయ్యాక ఈ రెడీ చేసుకున్న చిట్టి చిట్టి ఉండ్రాళ్ళు ఉన్నాయి కదా, వాటిని వేసి మీడియం ఫ్లేమ్ మీద ఓ 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడు పప్పు మళ్ళీ ఇలా దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం తురిమిన బెల్లాన్ని వేసి కలుపుకోవాలి. నేను మెజర్మెంట్ కోసం అన్నిటికీ ఇదే గ్లాస్ వాడాను. అంటే బెల్లం, నీళ్లు, పిండి అన్నీ దీంతోనే కొలుచుకున్నా నేను. సో ఇప్పుడు ఇలా బెల్లం కరిగాక కొద్దిగా యాలకల పొడిని వేసి మరో 5-6 నిమిషాలు దీన్ని సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇక్కడ మీకు ఇష్టమైతే 1 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. ఇలా 4-5 నిమిషాలు ఉడికిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి వినాయకుడికి నైవేద్యంగా పెట్టుకోండి. సో మీకు ఎలా అనిపించింది రెసిపీ? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఈ వినాయక చవితికి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. Thank you.